తిరుమలలో గత మూడు రోజులుగా కొనసాగుతున్న భక్తుల రద్దీ నేపథ్యంలో ఆదివారం కూడా ఔటర్ రింగ్ రోడ్డులోని ఆక్టోపస్ వద్ద నుండి భక్తుల క్యూలైన్లు కొనసాగుతున్నాయి. వేసవి సెలవులతో పాటు వారాంతపు రద్దీతో దేశం నలుమూలల నుండి తిరుమలకు వచ్చిన భక్తులతో పోటెత్తింది తిరుమలగిరులు. దేశవ్యాప్తంగా విద్యార్థులకు దాదాపు అన్ని పరీక్షలు పూర్తయినందున సాధారణంగా మే నెలలో అధిక రద్దీ ఉంటుంది. ఇందులో భాగంగా వేసవి సెలవుల రద్దీ శుక్ర, శని, ఆదివారాల్లో గరిష్ట స్థాయికి చేరుకుంది. టీటీడీఈఓ ధర్మారెడ్డి ఆదేశాల మేరకు జేఈఓ వీరబ్రహ్మం ఆధ్వర్యంలో ఇంజనీరింగ్, ఆరోగ్యం, అన్నప్రసాదం, విజిలెన్స్, వైద్య శాఖల ఉన్నతాధికారులు భక్తుల సౌకర్యాలను, క్యూలైన్లను నిరంతరాయంగా పర్యవేక్షిస్తున్నారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనం, తిరుమలలోని అన్నప్రసాద కౌంటర్లు, నారాయణగిరి ఉద్యానవనాలతో పాటు భక్తుల రద్దీ అధికంగా ఉండే ప్రాంతాల్లో ఆహారం, పాలు, త్రాగునీరు అందించేందుకు టీటీడీ విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. శ్రీవారి సేవకులు అన్నప్రసాదం, ఆరోగ్యం, విజిలెన్స్ విభాగాలపై ప్రత్యేక దృష్టి సారించి అన్ని కీలక ప్రదేశాల్లో దాదాపు వెయ్యిన్ని ఐదు వందల మంది ఇరవై నాలుగు గంటల పాటు సేవలందిస్తున్నారు. కాగా కృష్ణతేజ సర్కిల్ వరకు వివిధ ప్రాంతాల్లో నిరంతరాయంగా అన్నప్రసాదాలు, త్రాగునీరు పంపిణీ చేస్తున్నారు. వైద్య బృందాలు బ్యాటరీ వాహనాల ద్వారా భక్తులకు అవసరమైన మందులు, ఓఆర్ఎస్ ప్యాకెట్లను సరఫరా చేస్తోంది. ఆదివారం సాయంత్రం ఐదు గంటల వరకు అందిన నివేదికల ప్రకారం ఆక్టోపస్ సర్కిల్లో లైన్లోకి ప్రవేశించే భక్తులకు దాదాపు ఇరవై నాలుగు గంటల సమయం పడుతోంది.